Welcome to around Telugu. నేను మీ శివాని. Arjun Reddy సినిమాతో shalini pandey Telugu వారికి దగ్గరైంది. ఆ మూవీ తర్వాత విజయ్ స్టార్గా మారిపోతే శాలిని మాత్రం తనకు వచ్చిన సక్సెస్ను సరిగ్గా వాడుకోలేకపోయింది. ఇక shalini pandey ఆ తర్వాత తెలుగులో ఎక్కువగా క్రేజీ దక్కించుకోలేకపోయింది. కోలీవుడ్, టాలీవుడ్ అంటూ అడపాదడపా చిత్రాలు చేస్తూ వచ్చింది. కానీ శాలినికి మాత్రం అంత క్రేజ్, అదే విధంగా ఫాలోయింగ్ ఏర్పరచలేదు. రీసెంట్గా maharaja అంటూ నెట్ఫ్లిక్స్లో అందరినీ ఆకట్టుకుంది. ఇక సినిమాల ద్వారా కంటే సోషల్ మీడియా ద్వారానే శాలిని తన ఫ్యాన్స్ను అలరిస్తుందని చెప్పాలి. shalini pandey అప్పుడప్పుడు నెట్టింట్లో తన అభిమానులతో కలిసి ముచ్చట్లు కూడా పెడుతూ ఉంటారు. వారు అడిగే ప్రశ్నలకు సమాధానం కూడా ఇస్తూ ఉంటుంది శాలిని. ఈ భామకు ఎక్కువగా బుక్ రీడింగ్ అంటే చాలా ఇష్టం. ఇక టైం దొరికితే పెట్స్తోను కూడా ఆడుకుంటూ ఉంటుంది. ఫోన్ ఎక్కువగా అస్సలు వాడదట. ఇక తాజాగా ఇదే విషయాన్ని ఒక నెటిజన్కి చెప్పింది. తాను ఎక్కువగా ఫోన్ వాడనని అయితే చెప్పుకొచ్చింది. తాజాగా shalini pandey తన ఫాలోవర్స్తో చిట్చాట్ చేసింది. ఇక ఈ క్రమంలో ఒక నెటిజన్ Telugu సినిమాలు చేయండి, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నామని అడిగేశారు. ఇక దానికి శాలిని కాస్త ఫన్నీగానే సమాధానం చెప్పింది. అవును కదా, సరే చూద్దాము, మంచి కథలను ఎంచుకుందామని అయితే చెప్పేసింది. మరో వ్యక్తి అయితే shalini pandey బాడీ సైజుల మీద కూడా కామెంట్ చేశారు. ఒకప్పుడు shalini pandey కాస్త బొద్దుగా ఉండేదన్న సంగతి మనకు తెలిసిందే. కానీ ఇప్పుడు పూర్తిగా జీరో సైజులోకి వచ్చేసింది. ఆమె ఇలాగా ఫిట్నెస్గా ఉండడం చూసి చాలా మంది ఇన్సెక్యూర్ అవుతున్నారట. ఆరోగ్యం మీద ఫోకస్ పెట్టాలని, ఫిట్గా ఉండాలని అందరికీ సలహాలు ఇస్తుంది. ఎన్ని మెసేజ్లు పంపినా చూడడం లేదు అని ఒక నెటిజన్ బాధపడితే, సారీ అండి, నేను ఎక్కువగా ఫోన్ వాడను, మీ ప్రేమ నాకు బాగా తెలుస్తుంది, ఇక పైన మరింత యాక్టివ్గా ఉండేందుకు నేను ట్రై చేస్తానని shalini pandey చెప్పుకొచ్చింది. Subscribe to around Telugu.